నంద్యాల మండలం మూలసాగరం గ్రామ నివాసి రైతు ఆవుల శ్రీనివాసరెడ్డికి చెందిన 13 బర్రెలు గుర్రపు మొక్క డెక్కల చిక్కులో పడి మృతి చెందడం జరిగింది. కుందు నదిలో పేరుకుపోయిన గుర్రపు డెక్క మొక్కలను తొలగించాలని ఏ.ఐ.ఎఫ్.బి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామినేని రాజునాయుడు డిమాండ్ చేశారు. మృతి చెందిన 13 బర్రెలకు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని కోరారు. నంద్యాల మండలం మూలసాగరానికి చెందిన పాడి రైతు ఆవుల శ్రీనివాసరెడ్డికి చెందిన 14 బర్రెలు మేత కోసం సమీప ప్రాంతాలైన కుందు నది పరిసర ప్రాంతాలలో తిరుగుతూ మేత మేస్తూ నీరు త్రాగడం కోసం కుందు నది బైపాస్ బ్రిడ్జి దగ్గరకు వెళ్ళగా అక్కడ పేరుకుపోయిన గుర్రపు డెక్కలో వేగంగా ప్రవహిస్తున్న నీటిలో ఇరుక్కొని 13 బర్రెలు చనిపోవడం చాలా బాధాకరమని, పాడిపై ఆధారపడిన ఆవుల శ్రీనివాసరెడ్డి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ వామపక్ష పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామినేని రాజునాయుడు కోరారు. ఈ మేరకు నంద్యాల ఆర్డీఓ కార్యాలయం ఏవో పుష్పకుమారిని కలిసి సమస్యలను వివరించి వినతి పత్రం అందజేయడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంకిరి రామచంద్రుడు, ఏపీ స్టూడెంట్స్ జేఏసీ అధ్యక్షులు వేణుమాధవారెడ్డి, ఆర్పీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీంద్రనాథ్, ఏఐవైఎల్ జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, ఆర్పీఎఫ్ నంద్యాల మండల అధ్యక్షుడు బాలకృష్ణ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల చుట్టుపక్కల గ్రామాలలో ఈరోజు వేలాది బర్రెలు, అదేవిధంగా జంతువులు, జీవాలు ఈరోజు సమీప ప్రాంతాలలో మేత మేసి నీటి కోసము కుందు, అదేవిధంగా రకరకాల ప్రాంతాలకు వెళ్ళి నీళ్లు తాగుతుంటాయి. కానీ ప్రభుత్వం అధికారులు కూడా ఇంతవరకు స్పందించకపోవడము, అక్కడ పేరుకుపోయినటువంటి పాచి కానీ, అలాగే గుర్రపు టెక్కలు కానీ, మొక్కలు కానీ తొలగించకపోవడం వలన ఇటువంటి సంఘటనలు పునరావృతవుతాయి. గతంలో ఒక సంఘటన జరిగినప్పుడు అప్పుడు స్పందించి, అప్పుడు కూడా ఇదే విధంగా ఎస్పీ కాలేజీ దగ్గర గుర్రపు టెక్కలు ఎదుర్కొని రెండు బరుగుడ్లు చనిపోతే ఆ రోజు కూడా మేము కంప్లైంట్ చేసాం 3 సంవత్సరాల కిందట. కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే అధికారులు స్పందించారు. కానీ ఇన్ని వేల జంతువులు, ఇన్ని వేల బర్రెలు అక్కడ మేతకు వెళ్తున్నాయి, ఈ సమీపంలో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రభుత్వ అధికారులు గుర్తించుకోవడము చాలా బాధాకరమైన విషయం. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కుందు ఎక్కడైతే కుందు బ్రిడ్జ్ ఉందో, ఎక్కడైతే జంతువులు అదేవిధంగా పశువులు సంచరిస్తున్నాయో ఆ ప్రాంతాన్ని అందరినీ కూడా గుర్రపు టెక్కలను అదేవిధంగా కలుపును తొలగించాలని చెప్పేసి, శుభ్రం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.